CE రమణారెడ్డికి CM Revanth Reddy strong warning. Telangana CM Revanth Reddy రాష్ట్రంలోని నీటిపారుదల ప్రాజెక్టులపై హైదరాబాద్లోని జలసౌధలో బుధవారం రాత్రి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మహబూబ్ నగర్ చీఫ్ ఇంజనీర్ రమణారెడ్డిపై సీఎం తీవ్రంగా మండిపడ్డారు. కాళేశ్వరం తరహాలో ఇక్కడ కూడా తప్పులు చేస్తే కేసు పెడతా, జైలుకు పంపిస్తా అంటూ స్పష్టంగా హెచ్చరించారు. రమణారెడ్డి గతంలో కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన నేపథ్యంతో ఈ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఈ సమీక్షలో ముఖ్యంగా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంపై భూసేకరణ, పునరావాస సమస్యలు పూర్తిగా పరిష్కరించాకే బిల్లులు సమర్పించాలన్న ఆదేశాలు, గతంలో జరిగిన తప్పిదాలు పునరావృతమైతే కఠిన చర్యలు తప్పవని సీఎం హెచ్చరించారు. కాళేశ్వరం అక్రమాలపై విచారణ కొనసాగుతుందని, సంబంధితులపై చర్యలు ఉంటాయని స్పష్టంగా చెప్పారు. ఎటువంటి సంబంధం లేని అధికారులు భయపడాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల వేతనాలపై ప్రత్యేక కమిటీ సిఫార్సు తర్వాత నిర్ణయం తీసుకుంటామని సీఎం స్పష్టం చేశారు. ప్రాజెక్టు నిర్వహణ కోసం నెలకు 50 కోట్లు, మరమ్మతుల కోసం 75 కోట్లు కేటాయించనున్నట్లు సమాచారం. శిక్షణా సంస్థకు 10 కోట్లు, గౌరవెల్లి పనులకు 10 కోట్లు, దేవాదుల పథకం పూర్తి కోసం 2000 కోట్లు అవసరమని అధికారులు ప్రతిపాదించారు.